ఇవాళ mahashivratri సందర్భంగా శ్రీకాళహస్తికి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మనం చూడొచ్చు, మహాశివుని దర్శనం కోసం తరలి వచ్చిన భక్తులకి అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి దేవస్థానం అధికారులు కావచ్చు, అదేవిధంగానే స్థానిక ఎమ్మెల్యే దగ్గరుండి దర్శన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. వాయులింగేశ్వర క్షేత్రం అంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మహానుభావుని దగ్గరికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి స్వామివారిని ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. మరోవైపు ఆలయాన్ని అత్యంత అద్భుతంగా అలంకరణ చేశారు. వివిధ రకాల పుష్పాలు, వివిధ రకాల విద్యుత్ దీపాల అలంకరణతో ఆలయం లోపల భక్తుల నామస్మరణలతో మారుమోగిందని మనం చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా స్వామి దర్శనానికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. రాహుకేతు పూజలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా విఐపీలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగానే సామాన్య భక్తులకు సంబంధించినటువంటి దర్శన క్యూ లైన్లన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఈ రకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ప్రాంతంలో కూడా సామాన్య భక్తుల కాడి నుంచి విఐపీల వరకు కూడా క్యూ లైన్ల మేనేజ్మెంట్ సిస్టాన్ని చాలా అద్భుతంగా ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా తోపులాటకి తొక్కిసలాటకి ఆస్కారం లేకుండా లక్షలాది మంది భక్తులు స్వామి దర్శనానికి వచ్చినప్పటికీ కూడా భారీ గేట్స్ ఏర్పాటు చేయడంతో పాటు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని గత అనుభవాల్ని అంటే దృష్టిలో పెట్టుకుని భక్తులకు సంబంధించి సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లల తల్లిదండ్రులు, అదేవిధంగానే వయసు పైబడిన వాళ్ళు, ఇలా అందరూ కూడా స్వామి దర్శనానికి వచ్చిన సందర్భంలో వాళ్ళకి కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. చూడొచ్చు, మహానుభావుని దర్శనం కోసం, మహాశివుని దర్శనం కోసం భక్తులు నిరీక్షిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అంటే గంట గంటన్నర లోపల స్వామి దర్శనం కల్పించడానికి ఆలయం అధికారులతో పాటు బోర్డు సభ్యులు, బోర్డు చైర్మన్, అదేవిధంగానే స్థానిక ఎమ్మెల్యే అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కువగా ఆలయం లోపలికి వస్తున్న సందర్భంలో మనం చూడొచ్చు, అంటే పుష్ప అలంకరణ భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకునింది. ఈసారి మాత్రం రకరకాల పుష్పాలు, వివిధ ప్రాంతాల నుంచి తెచ్చిన పుష్పాలతో విద్యుత్ దీపాల అలంకరణ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేశారు. మరోవైపు పోలీసులకు సంబంధించి ఏ ఒక్క అవాంఛనీయ ఘటనలు లేకుండా ఎప్పటికప్పుడు అంటే మానిటరింగ్ చేయడం, క్రౌడ్ మేనేజ్మెంట్ని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం, తోపులాట్లకి తొక్కిసలాట్లకి, ఎందుకంటే గత అనుభవాలు కొన్ని ఆలయాల్లో ఈ మధ్య కాలంలో కూడా శ్రీశైలంలో కూడా కొన్ని ఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. తొక్కిసలాట అక్కడ చోటు చేసుకున్న నేపథ్యంలో అక్కడ కూడా పోలీసులు లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అలాంటివి ఇక్కడ మన ఆలయంలో శ్రీకాళహస్తి ఆలయంలో ఎక్కడా కూడా అలాంటివి రిపీటెడ్ కాకుండా ఈ రకంగా కొన్ని జాగ్రత్తలు ఈవోతో పాటు అందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. క్యూ లైన్స్ నిర్వహణ చాలా బాగా చేశారు. ఆ క్యూ లైన్స్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం, ఎప్పటికప్పుడు సీసీటీవీ ఫుటేజీల ద్వారా కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా పూర్తి స్థాయిలో కూడా అధ్యయనం చేయడం, శ్రీకాళహస్తి ఆలయం వద్దకు వచ్చేటటువంటి భక్తుల సంఖ్య, ఆలయం లోపల ఎంతమంది భక్తులు స్వామిని దర్శనం చేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ రావడం జరిగింది.